హే గాయ్స్, ఈరోజు సండే కదా, అందుకని మేము చికెన్ పకోడా చేసుకుంటున్నాం అనమాట. ఇది వచ్చి మనకి చికెన్ తీసుకున్నాము. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఎగ్ అనమాట. ఎగ్ వేసుకొని ఇలాగ కలిపేసుకోవాలి. దీనికైతే పౌడర్ అయితే మనకి మామూలుగా స్టోర్స్ ఉంటాయి కదా, జనరల్ స్టోర్స్ అలాగా పెద్దవి, అక్కడైతే మనకి పకోడాకి సంబంధించిన పౌడర్ అయితే దొరుకుతుందన్నమాట. ఇదైతే మేము ఇలాగ వేసుకున్నాం అనమాట. మొత్తం ఇలాగ వేసుకొని మొత్తం కలిపి అంతా కలిపేసుకోవాలి. మొత్తం అయితే ఇలాగ వేసుకొని పౌడర్ ఇలాగ మొత్తం వాటర్ అయితే యూస్ చేయకూడదు, ఓన్లీ ఎగ్ అనమాట. ఎగ్గుతోనే ఇలాగ మనము కలిపేసుకోవాలి అంతా చికెన్ ముక్కలు అంతా అంటేలాగా. ఇలాగైతే మా ముక్కలకంతా ఇలాగా అంటుకోవాలన్నమాట. అదో ఇలాగా ఉండాలి. కొంచెం వాటర్ కూడా అస్సలు వేసుకోకూడదు, ఓన్లీ ఎగ్గుతోనే ఇలా కలుపుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి కూడా ముక్కలుగా చేసుకొని ఇలాగా వేసుకొని కలుపుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందంట. మొత్తం ముక్కలకి అంటేలాగా ఇలాగ చేసుకొని కొంచెంసేపు ప్లేట్ వేసేసి టెన్ మినిట్స్ అలాగా ఉంచేసేయాలి పక్కన. రెడీ అయిపోయింది ఇలాగా పకోడీకి చేసుకోవడానికి. అలాగే మేము యూస్ చేసినవి ఇందులోకి ఏమేమి చూద్దాం. ఇది బాండి అయితే పెట్టేసుకున్నాము ఆయిల్ పెట్టు ఆయిల్ హీట్ చేసుకోవడానికి. అలాగే ఇదైతే రెడీ అయిపోయింది కదా మనకైతే. నెక్స్ట్ వచ్చి మేము ఏమేమి వాడినాము దీనికి చూపిస్తున్నాను. ఇది వచ్చి మనకి పకోడా పౌడర్ మనకి జనరల్ స్టోర్లో అయితే మనకి ఇలా దొరుకుతుందన్నమాట. ఇది మనకి కబాబ్స్కి యూస్ చేస్తారు. ఇది గార్లిక్ అండ్ జింజర్ అనమాట పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ మేమైతే ఇదే వేసుకాము. ఇది డీప్ ఫ్రై చేసుకుంటున్నాము. ఆయిలే ఆయిల్ హీట్ అయిపోయింది. మేమైతే పకోడా ట్రై చేస్తున్నాము. ఇలా ఆయిల్ వేడి అయిందా లేదా అనేది ఇలా చూసేసి తర్వాత ఆయిల్లోకి వేసుకున్నాము. ఇప్పుడైతే ఆయిల్ రెడీగా ఉందన్నమాట పకోడా రెడీ కావడానికి. Deep fry oil deep fry అయిందా లేదా అని చూసుకోవడానికి ఒక చిన్న ముక్క వేసామన్నమాట ఇందులోకి. అప్పుడు రెడీ అయిపోయింది చూడండి. ఇలాగా మొత్తం అన్ని ముక్కలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మా పిల్లలు రెడీగా ఉన్నారు ఎప్పుడెప్పుడా అని తినడానికి. ఇలాగైతే మనకి బయట ఫుడ్ కన్నా ఇలాగ మనం ఇంట్లో చేసుకోవడం వల్ల మనకి చాలా బాగా ఉంటుందన్నమాట హెల్త్. బయట ఎక్కడంటే ఎక్కడ తింటే వాళ్ళు ఏం ఆయిల్ వాడతారో అర్థం కాదనమాట. అందుకని పిల్లలకి ఇలాగ చేసి పెడితే బాగా తింటారు, అందు వాళ్ళకి హెల్తీగా కూడా ఉంటారనమాట. కానీ ఇలా కలర్ పౌడర్ ఎక్కువ కూడా యూస్ చేయకూడదు అనమాట, పిల్లలకి అయితే హెల్తీ కాదు. కానీ ఎప్పుడన్నా ఒకసారి కాబట్టి ఏం కాదు. బట్ మేమైతే ఇలాగ రెడీ చేసుకున్నాం అనమాట. పకోడా అయితే మనకి డీప్ ఫ్రై అవుతుంది. ఇలాగైతే మేము మా ఇలాగ తీసే డీప్ ఫ్రై చేసినవి ఇలా తీసేస్తున్నది. ఇలాగ ఒకసారి అలా కదుపుతూ ఉందన్నమాట. అవి ముక్కలన్నీ బాగా వేగాలి కదా ఆయిల్లో. మసాలా మసాలా పౌడర్ ఇస్తారు కదా వాళ్ళు, కబాబ్ పౌడర్, అందులోనే సాల్ట్ కారం అన్నీ ఉంటాయి. దీనికి నెక్స్ట్ మనము యాడ్ చేయనవసరం లేదనమాట, వాళ్ళే ఆ కలర్ పొడిలో అన్నీ ఇచ్చింటారు. ఇలా అయితే డీప్ ఫ్రై అయిపోతున్నాయి. ఇలాగా తీసేస్తున్నాం అనమాట. ఇవైతే మా పిల్లలు తినడానికి రెడీగా ఉన్నారు.
ఇలాగా వేయించుకోవాలి. అటు ఇటు తిప్పుతూ ఉండాలన్నమాట అప్పుడప్పుడు, ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కదా అవి కూడా ఇలాగా డీప్ ఫ్రై కావడానికి. ఫ్రై అయిపోయాయి. వీటిని వీటి కోసం మేము న్యూస్ పేపర్ పెట్టుకున్నాము ఆయిల్ అంతా పీల్చుకోవడానికి. ఇలాగ అయితే మేము ఈరోజు సండే కదా, పిల్లలంతా ఇంటి దగ్గర ఉంటారని ఇలాగ చేసాము. ఇక్కడ చూడండి ఇలాగా ఉంటుందన్నమాట. డీప్ ఫ్రై చేసేసుకున్నాము, రెడీ అయిపోయాయి చికెన్ ముక్కలు అండ్ కబాబ్ అనమాట. ఇది వచ్చి దీని కాంబినేషన్ వచ్చి మనకి సాస్, టమోటా సాస్ అనమాట. మా పిల్లలు ఎమ్మి ఎమ్మిగా తింటారు. ఇంకా కబాబ్ అయితే రెడీ అయిపోయింది. ఇలాగైతే మనము టమోటా సాస్లో తింటే చాలా బాగుంటుంది. అంటే సర్వింగ్కి మనము ఆనియన్స్ కట్ చేసుకున్నాము. ఇలాగ మా పిల్లలకి చాలా చాలా ఇష్టం అనమాట. మీరు ట్రై చేసి చూడండి. నీకు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you. మీకు కానీ నా ఛానల్ కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.